ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది అనేది ఎంత నిజం, దుష్టశక్తి ఉన్నది అనేది కూడా అంతే నిజం.
ఓం నమో గరుడాయ నమః. కపాల ఆత్మ వ్యాపార పరంగా కానీ, కుటుంబ పరంగా కానీ, మానసికంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన మీ శత్రువుల్ని అంతం చేయడానికి ఈ కపాల ఆత్మ క్షుద్ర పూజ అనేది నిర్వహించడం జరుగుతుంది. అలాగే మా ఇబ్బంది పెట్టి మీ శత్రువుని అంతం చేయాలి అనుకుంటే మా యొక్క ఈ నెంబర్కి ఫోన్ చేయండి. తప్పకుండా మీకు పరిష్కారం అనేది చూపిస్తాము. వెంటనే మీ శత్రువుల్ని నరకాన్ని పంపించే మార్గం అనేది మీకు చూపిస్తాము. అలాగే మీ చేతికి మట్టి అంటకుండా, మీ మీద ఎలాంటి అనుమానం రాకుండా.